కోటూరు ఎం పలమనేరు మండలము ఎం కోటూరు గ్రామం అది. నిన్నటి రోజు ఎంఎస్పి జిల్లా నాయకుడు అనేసి సి వెంకటాచలం అనే అతను ఒక స్టేట్మెంట్ ఇచ్చినాడు. ఆ స్టేట్మెంట్ ఏమనగా, గత రెండు సంవత్సరాలుగా ఆయనకి మాకి, అంటే ఆయన ఎవరో కాడు, ఆ పెదనాన్న కొడుకైన సి వెంకటాచలం అనే అతను, మాకి అతనికి ఆస్తి తగాదాలు ఉన్నాయి. ఆస్తి తగాదాలు ఎందు ఎందువల్ల అంటే, మాకి మా తాతగారు సంపాదించిన నాలుగు ఎకరాల్లో మాకు తెలియకుండా వేరే అతని దగ్గర డబ్బులు తీసుకొని సోదరుల దగ్గర మా అర్ధ ఎకరా కలిపి అమ్మేసిన దానివల్ల మేము కోర్టుకు పోయినా ఆ సిచ్యువేషన్లు జరుగుతూ అనేది. అది పెద్ద మనుషుల ద్వారా క్లియర్ చేస్తే క్లియర్ చేసేకి వస్తే మా చెట్లు నరికేసినాడు, మామిడి చెట్లు. దానికి కావాల్సిన వీడియోలు ప్రూఫ్లు అన్నీ మన దగ్గర ఉన్నాయి. ఇది వచ్చి వీడియోలుగా అన్ని దగ్గర మన దగ్గర ఉన్నాయి. అది ఆ రోజే కంప్లీట్ కూడా పెట్టినాము సార్ వాళ్ళకి. కంప్లీట్ పిలిచి పిలిపించినప్పుడంతా నేను విజయవాడలో ఉన్నాను మీటింగ్లో, అక్కడ ఉన్నాను, ఇక్కడ ఉన్నాను, కుప్పంలో ఉన్నానని చెప్పేసి సార్ వాళ్ళ దగ్గర ఎంఎస్పి ఎమ్మార్పీఎస్ అని చెప్పి పేరు చెప్పుకొని వాళ్ళ దగ్గర ఇది చేసేసి అక్కడికి వచ్చి న్యాయం మాట్లాడేదానికి రాకుండా నిన్నటి రోజు గత పోయిన నెలలో పద్దెనిమిదో తారీఖు నేను కంప్లీట్ పెట్టినాను. పైపులు కట్ చేసినాడు, బోర్ పైపులు కట్ చేసినాడని పద్దెనిమిదో తారీఖు బోర్ పైపులు కట్ చేసినాడని కంప్లీట్ పెట్టినాను. ఈ కంప్లీట్కి కనీసం అంటే పదహైదు రోజులు సార్లు పిలిపించినారు అతన్ని. కానీ ఇక్కడొచ్చి మాట్లాడి సంధిస్తుంటే కూడా మా పంట పొలాలంతా పైపులు కట్ చేసి చెట్లు నరికేసి గత రెండు సంవత్సరాలుగా మా మా పైన దౌర్జన్యంగా మేము మా మా పనులకు మేము వెళ్ళిపోతే ఈయన పొలాల దగ్గరికి పోయి ఇట్లా అఘాయిత్యాలంతా చేసి మాకు అన్యాయం చేస్తున్నాడు. దానికోసం మేము కంప్లీట్ పెట్టి సిఐ సార్ దగ్గరికి పిలిపిస్తే మా ఎమ్మార్పీఎస్ నాయకులు పెద్దలు అందరూ వచ్చినారు. సారు పిలిపించి చెప్తే అక్కడ వాళ్ళు ఎన్ని రోజులు మీ పంచాయతీలు చేసేదని చెప్పి మాట్లాడగా మన ఎంఆర్ మా ఎమ్మార్పీఎస్ నాయకులకి చెప్పేసినాడు సారు, మీరే మాట్లాడి క్లియర్ చేయండి అనేసి. ఆ రోజు క్లియర్ చేస్తే ఆ ఇద్దరి పైన రివెంజ్ తీసుకోమని చెప్పేసి ఎంతసేపు నచ్చ చెప్పినా వినకపోవడం తర్వాత ఎమ్మార్పీఎస్ నాయకులకి ఛాన్స్ ఇచ్చేసి వెళ్ళిపోయినాడు సారు. మీరే మీ మీ నాయకులు మీ వీళ్ళది మీరే క్లియర్ చేయండి అని చెప్పి సార్ వెళ్ళిపోయినాడు. ఆ రోజు కూడా మా ఎమ్మార్పీఎస్ చెప్పిన వాళ్ళ మాటలు కూడా అతను వినలేదు. ఆల్రెడీ ఈయన ఒక చెట్లు నరికి మనిషి పైపులు కట్ చేస్తున్నాడంటే ఇంక మా ప్రాణాలు తీయ తీయడనేసి ఏం గ్యారంటీ.
ఎన్ని చెట్లు నరికేసినాడు?
చెట్లు నరికినాడు, ఒక ఇరవై పదహైదు చెట్లు నరికేసినాడు, పదహైదు చెట్లు నరికినాడు, మంచి ఒక పదిహేను సాకిన చెట్లు నరికేసినాడు. మాకు ప్రాణహాని ఉంది అనేసి ఇతని పైన ఇన్ని చెట్లే నరికినాడే మనుషులు ప్రాణాలు తీసాడా, మనుషులు పెట్టించి అనేసి నేను కంప్లీట్ కూడా పెట్టినాను. బోరు అయితే బోరు గవర్నమెంట్ బోర్, అది గవర్నమెంట్ బోరు గో గవర్నమెంట్ నుంచి మాకు ఫ్రీగా ఇచ్చిన బోర్ అది పిఎండబ్ల్యూ కింద ఇక్కడ ఉండదు, మెన్షన్ చేసిన చూడండి. అది వచ్చి ఇతనికి ఒక్కనికే కాదు, అందరికీ ఒక సిక్స్ నెంబర్స్ సెవెన్ నెంబర్స్కి అది. దాంట్లో ఇంత మంచి సంతకాలు తీసి అందరూ అగ్రిమెంట్ రాసుకొనేసి తర్వాత అందరూ కూడా సంతకాలు పెట్టినారు. ఇవన్నీ చూపించి మాట్లాడదామంటే ఈ పర్సన్ నేను ఎమ్మార్పీఎస్ మీటింగ్లో ఉన్నాను, అక్కడ ఉన్నాను ఇక్కడ అని చెప్పేసి జనాలను కప్పిపుచ్చి ఇప్పుడు ఆయన ప్రాబ్లమ్స్ కోసము అక్కడ ఇక్కడ తలదాచుకుంటామండి, అప్పుల కోసం బాగా ఇది చేసుకున్నామండి. ఇప్పుడు మా మీద చంపేస్తారు ఊర్లోకి పోతే నాకు ప్రాణహాని ఉంది అనేసి నిన్న నిన్న నిన్నటి రోజు స్టేట్మెంట్ ఇచ్చినాడు. మాకి అతనికి ఎటువంటి ఇదే లేదు. మేము మా తాతగారి ఆస్తికి మేము ఆయన ఎంత భాగస్తుడో మేము అంతే భాగస్తుడము అనేసి న్యాయం కోసం మేము కో పోలీస్ స్టేషన్ దగ్గరికి కానీ కోర్టు దగ్గరికి కానీ తిరుగుతున్నాము. దీంతే తప్ప దీనివల్ల గురించి మాకు ఆయనకి ఏం ఇది లేదు. ఇది పెద్దలు మా ఎమ్మార్పీఎస్ వాళ్ళ కదా అన్న మందకృష్ణ ఇలాంటి నాయకుడు ఉంటే మన జాతికే చెడ్డ పేరు ఈ మండలంలో
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అన్న. మా ఎమ్మార్పీఎస్ నాయకులు ఈ ఇలాంటి నాయకుడు మన సొంత తమ్ముళ్ళకే మన మండలంలో ఈ ఇంత అఘాయిత్యాలు చేసి ఇన్ని ప్రాబ్లమ్స్ సృష్టిస్తాడంటే ఇలాంటి నాయకుడు ఉంటే మన మా జాతికే చెడ్డ పేరు, చీడ పురుగు లాంటి వాడు. ఇలాంటి వాళ్ళు పెద్దగా పెడితే ఉండే అసలు ఒక్కరికి కూడా న్యాయం జరగదు ఇతను ఇతని వల్ల. కావాలంటే ఎంక్వైరీ చేసుకొని మా ఊర్లో కూడా వచ్చి ఎంక్వైరీ చేయమని, మా బావి దగ్గర ఎంక్వైరీ చేయండి, మాకు తగిన న్యాయం చేయాలనేసి కో మేము పోలీసులని గవర్నమెంట్ని అందరినీ కోరుకుంటున్నాం. ఎమ్మార్పీఎస్ లీడర్స్ కూడా మాకు కోరు మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.